సార్, సార్, ఇప్పుడు అమెరికాకు మనకు యుద్ధం వస్తుందంటారా?
దుత్తువేర దత్తమా? దత్తం దత్తం దార వీరకీర తదం దత్తీర దత్తం దత్తా దత్తం బప్పం బప్పం బుబం.
వచ్చేసింది సార్. ఇప్పుడు యుద్ధం ఇక్కడ మొదలైంది. ప్రతిదీ మిమ్మల్నే అడుగుతాను. నా కర్మ కర్మ.
చెప్పమ్మా.
Hundreds 96 sir.
Hundreds 96.
500 2 sections sir.
500 2 sections.
Sir అవి సరిగ్గా చూడండి. 2 సెక్షన్స్ అంటే లక్ష
ఉన్నాయి కదా 2 సెక్షన్స్. నీకంతా అనుమానమే.
ఆ 5 నిమిషాలు నేను పడ్డ టెన్షన్ ఉంది అమ్మోయ్.
అక్క, ఈ నాకు సలహా చెప్పారు, అది మేము ముగ్గురం డిస్కస్ చేసాం. ఈ పరిస్థితిలో అదే బెస్ట్ అనిపిస్తోంది.
ఏమిటది?
మనం ఒక దొంగని ఏర్పాటు చేసాం అనుకోండి, అతను మనం చెప్పిన టైంకి మీ బ్యాంక్ వచ్చి రివాల్వర్ చూపించి మిమ్మల్ని బెదిరిస్తాడు. మీరు ప్రాణ భయంతో మీ దగ్గర ఉన్న డబ్బు అతనికి ఇచ్చేస్తారు. ఇది మీ బ్యాంక్ స్టాఫ్ అందరూ చూస్తారు. మీరు దొంగకిచ్చిన డబ్బుతో పాటు ఒరిజినల్ 1,00,000 పోయిందని చెప్పేస్తే చాలు, పర్మనెంట్ గా ఈ ప్రమాదం నుంచి మీరు బయటపడిపోతారు.
వద్దండి, నా మనసు ఒప్పుకోవడం లేదు. ఇన్నాళ్లు పోషించి నాకు అన్నం పెడుతున్న బ్యాంక్ని మోసం చేయడం తప్పే కాదు, పాపం కూడా.
ఆ 1,00,000 రూపాయలు మేము సర్దుతామంటే మా ఇద్దరి పరిస్థితి అప్పుల్లో పడి అధ్వానంగా ఉంది. నా మాట విందవళి, ఓ దొంగ నేను వాడు వెతికి పట్టుకుంటాం.
సరే అన్నక్క.
సరే కానివ్వండి.
2 సార్లు ఇదే బస్ స్టాండ్ లో నా పర్సు కొట్టేశారు. అలాంటి మహానుభావుడు ఈసారి దొరక్కపోతాడా అని ఆశతో నేను తీసుకొచ్చాను.
మీరు వ్యభిచారణ అని ఆడదాన్ని, మీరు దొంగ అని మొగాణ్ణి అడగకూడని ప్రశ్నలరా. దొంగని ఎలా కనుక్కోవడం? మన దొంగరా? ఏమిటండి, ఏమైంది?
ఏమైందని అడుగుతారేంటండి, ఈ జేబులో నుంచి పర్సు కొట్టేసి పారిపోతున్నాడు.
అయితే నిజంగా దొంగనమాట.
నాయనా, ఇంతకు ముందు టీవీలో అనౌన్సర్ గా పనిచేసావా? <laughs> నవ్వుతూ అంటావేంట దొంగ అన్నమాట.
శాంతి శాంతి. గాంధీ పుట్టిన దేశం మనది. పాపం అతను ఏ అవసరంలో పర్సు కొట్టేశాడో పక్కకి తీసుకెళ్ళి మేము మందలిస్తాం గానీ మీరు ఆయన కొట్టకండి, మీరు పోలీసులు ఫోన్ చేయకండి.
బాబు అలా పక్కకెళ్ళి.
ఏమైపోయాడు?
శాంతి శాంతిని మమ్మల్ని ఆపారు, ఆడు జారుకున్నాడు.
ఈవేళ మీ జేబు అయింది, రేపు మా జేబు అవుద్ది. అందుకే పోలీసులు ఫోన్ చేయమన్నాం.
ఇద్దరికిద్దరు తెంగరోళ్ళ ఉన్నారు, పదండి అయిపోదాం.
చాలా thanks బాబు, ఈ ఆళ్ళ దగ్గర నుంచి కాపాడారు, లేదంటే కోల్పడిచేవారు.
Thank you, thank you
బాబు. గొప్ప ఫేసు గొప్ప కేసు బాబు మీది. ఎవరైనా న్యూస్ పేపర్ సంకలో పెట్టి తిరుగుతాడు కానీ ఇలా పర్సలో పెట్టి తిరుగుతాడు బాబు.
అదా, జేబులు కత్తిరించే వాళ్ళని ఆకర్షించడానికి అలా ఏర్పాటు చేసామన్నమాట. ఇంటెలిజెంట్.
నీతో మా కాస్త పనుంది
బాబు.
నీతో మా కాస్త పనుంది.
నాతో పనుందా? నాతో పనుంటే ఉత్తినే మాట్లాడండి. ఏ క్లాసు ఏసీ హోటల్ తీసుకెళ్తానే మాట్లాడతా.
కూర్చోండి.
అయ్యా, తమ నామధేయం?
అంజయ్య. అరబులేడ్ అంజయ్య అంటే మా దొంగల కమ్యూనిటీలో అందరికీ తెలుసు.
అరబ్లేడ్ అంజయ్య అంటే
2000 మధ్యన అరబ్లేడు. ముందుగా వచ్చేవాడు జేబు కసక్కు, పర్సు పటక్కు, అది అరబ్లేడ్ హిస్టరీ. బాబు 3 చికెన్ బిర్యానీ పట్టుకురా.
మాకొద్దు, మేము ఇందాకే భోంచేసాం.
మీకెవరు చెప్పాడండి బాబు, 3 నాకే.
అలాగే 3 థమ్స్అప్ తీసుకురా బాబు.
ఏం మీరు తాగరా?
3 చెప్పాం కదా.
3 నాకే సరిపోతాయి కదా
బాబు. అన్నీ తీసుకొచ్చి వారికే నైవేద్యం పెట్టు, మాకేం అక్కర్లేదు. 2 గ్లాస్ మంచినీళ్ళు చాలు.
ఏంటి మీరు పేపర్ వాళ్ళ? నా ఎంట్రీ కావాలా?
నువ్వు మాకు దొంగతనం చేసి పెట్టాలా?
అది నీ వల్ల తప్ప మరెవరి వల్ల కాదు.
దొంగతనం చేసి పెట్టాలా? బాబు ఫిష్ ఫ్రైతో పాటు ఒక మటన్ బాక్స్ కూడా పట్టుకురా.
మా వాడికి కాబోయే భార్య ఒక ఇబ్బందిలో ఇరుక్కుందని జయ. అమ్మాయి ఒక బ్యాంకులో పనిచేస్తుంది. రేపొద్దునే నువ్వు బ్యాంకులో చొరబడి కత్తి చూపిస్తే చాలు, అమ్మాయి దగ్గర ఉన్న డబ్బంతా నీకు ఇచ్చేస్తుంది. ఆ దచ్చం నీకే, మాకేం అక్కర్లేదు.
బ్యాంకు దోచుకున్నారన్నమాట. బాబు Thanks బాబు.
ఈ హోటల్లో ఇంకేమీ లేవు.
మటన్ బాక్స్ తో పాటు ఒక ఆటవల్లి తీసుకురా. హనుమయ్య గారని మా గురుగారు, దొంగల కాలేజ్ ప్రిన్సిపాల్ గారండి. ఆయన ఎటువంటి దొంగతనైనా చాలా అవలీలగా చేసేస్తాడు. రేపు పొద్దున్నే కొవ్వూరు వెంకటస్వామి గుడికి 7 గంటలకు ఆయన పంపిస్తాను, అక్కడ ఆయన కలుసుకోండి.
నమస్కారం అండి.
నమస్కారం అమ్మా. నా చూపు మీ ఇంటి మీద పడకుండా ఆ దేవుడు మిమ్మల్ని కాపాడుగాక.
దొంగతనం చేయబోయే ముందు ఈ గుడికొచ్చి కొబ్బరికాయ కొట్టడం ఈయన సెంటిమెంట్ అట.
అలాగా, కొబ్బరికాయ కొనుక్కొస్తాను.
కొనకూడదమ్మా, అది సెంటిమెంటే. కొట్టే కొబ్బరికాయ కొట్టుకు రావాల్సిందే. ఇప్పుడే తెస్తాను ఉండండి. ఏమిటయ్యా తల మీద కాకి రెట్టేసింది చూసుకోలేదా? అటు అటు. అబ్బాయి అన్ని వివరాలు చెప్పాడమ్మా. సరిగ్గా 3ంటికి బ్యాంకులో నీ దగ్గరికి వచ్చి మర్యాదగా నీ దగ్గర ఉన్న డబ్బంతా ఇచ్చేయి, అరిస్తే చంపేస్తా అని కాగితం రాసిస్తా. నువ్వు డబ్బిచ్చేసి నేను బ్యాంకు గేటు దాటాక కెవ్వుమనరు చాలు.
అలాగే, తప్పకుండా వస్తారు కదండి.
అన్న దొంగ ఎప్పుడు దొంగ మాట చెప్పడమ్మా. సరిగ్గా 3 అయ్యేసరికి నీ ముందుంటా. దేవుడికి దండం పెట్టుకుని బయలుదేరమ్మా. చూడమ్మా, ఊరంతా గోల్డ్ మెడలిస్టులైన నా విద్యార్థులే ఉన్నారు. గోల్డ్ జాగ్రత్త.
సార్ కొంచెం చెక్ పాస్ చేయండి సార్ ప్లీజ్.
సారీ, టైం అయిపోయింది, ఇప్పుడు నేనేం చేయలేను.
కొంచెం అనుకోకుండా లేట్ అయింది ప్లీజ్.
లేదండి, మాకు టైమింగ్స్ ఉన్నాయి, కొన్ని రూల్స్ గట్టా ఉన్నాయి. Please go away please. చెప్తే అర్థం చేసుకోలే, వీళ్ళు ఇష్టం వచ్చినప్పుడు వస్తారు.
సార్.
వాట్ పళ్ళు డబ్బులా?
డబ్బివ్వండి.
తప్పకుండా, మేము ఇక్కడ ఉన్నందుకోసమే కదా. No problem. Customer is our God అన్నారు బాపూజీ. కొద్దిగా లేట్ అయింది, ఏం పర్వాలేదు. నేను అకౌంట్ ఎందుకు సంతకం పెట్టించుకొస్తాను. Please wait. జనరల్గా నేను చెప్పిన మాట మా అకౌంట్ ఎప్పుడూ కాదందు. మనకు బ్యాంకులో ఆ మాత్రం వెయిట్ ఉంది. తీసుకోండి మేడం, కౌంట్ చేసి లెక్క పెట్టుకోండి.
మిస్టర్, నీకు ఇందాక వద్దా చెప్పాను కదా, బ్యాంకుకు టైమింగ్స్ పాదు ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు రాకూడదని చెప్పని. మీరు మళ్ళీ ఎందుకు వచ్చారు అసలు?
మా ఆవిడ తీసుకెళ్దామని.
అయ్యో
Good evening sir.
Good evening. ఈ రోడ్డు మీద మీ బ్యాంకు ముందు ఫుట్పాత్ వేయడం కోసమని రాత్రి కాంట్రాక్టర్ సిమెంట్ పలకలు తెచ్చి పెడితే పొద్దున్నే వాటిని ఎవడో దొంగిలించారంట. ఆ దొంగిలించిన వాళ్ళని మీరు ఎవరైనా చూసారా? బాబు నువ్వు చూసావా?
లేదండి.
బాబు నువ్వు చూసావా?
వాహ్ క్యా సీన్ హై.
చవరికా సీరియస్ గా మాట్లాడుతుందో క్యా సీను హై పని చూసుకో. ఏమా నువ్వు చూసావా?
లేదండి.
ఎవరు లేరేంటి ఇక్కడ? కింద కూర్చున్నారు ఎవరు? హలో
సార్
బందరమ్మాయి నువ్వా?
నమస్తే సార్.
నమస్తే. నువ్వు ఇక్కడ పనిచేస్తున్నావా?
అవునండి,
ఆహా. ఇప్పుడు నీ డబ్బు విషయం అది
అది నేను పొద్దున్న నేను బ్యాంక్ వచ్చేటప్పుడు చూశాను సార్. ఎవరో ఒక ఆయన దగ్గరుండి కూలీ చేత రాళ్ళని లారీలోకి ఎక్కిస్తున్నాడు. నేను ఆయన కాంట్రాక్టర్ ఏమో అనుకున్నాను.
Very good. అయితే నువ్వు వాడిని చూసావన్నమాట. వాడు పొట్టిగా నల్లగా బట్టతలతో తుప్పు పట్టిన మొండి మేకులో ఉన్నాడా?
ఎగ్జాక్ట్గా అలాగే ఉన్నాడు సార్.
అయితే ఆ కోట్లింగం గాడే.
అయ్యో, ఆయనే దొంగని తెలుసుంటే నా పని ఆయనకే అప్పచెప్పేదాన్ని. ఛే, కాలి ముందుకు వచ్చిన దొంగని కాలుతనుకున్నాను.
ఇంకేంటమ్మా సంగతులు? నీ డబ్బు
సార్ సార్, మన భద్ర నుంచి ఏమైనా ఉత్తరాలు వచ్చాయండి?
నిన్నే నిన్నే మా బావమరిది ఉత్తరం రాశాడు.
సార్ టైం 3:20 అయింది, మరి మీరు స్టేషన్కి వెళ్ళాలేమో.
అప్పుడే 3:20 అయిపోయిందా? ఏంటోనమ్మా, అందరు పేరు వినపడితే చాలు నాకు ఒళ్ళు తెలియదు, టైం తెలియదు. నీ ఇన్ఫర్మేషన్ చాలా thanks అమ్మా. ఆ కోట్లింగం లోపలేసేస్తా.
తొందర జిడ్డు వదిలిందిరా బాబు. 3 గంటల వేళప్పుడు హనుమయ్య గారు వచ్చి కింద పోలీస్ జీప్ చూసి వెనక్కి వెళ్ళిపోయారేమో.
రవళి, మన స్టాఫ్ అందరిలోకి నీకే ఎక్కువ ఫోన్లు వస్తాయి. పని చేసుకునివ్వకుండా ఏమిటి disturbance?
Sorry madam. Hello,
Ravali, నేను ఓ బ్యాడ్ న్యూస్.
ఏమిటి?
హనుమయ్య దొంగల కాలేజీ మీద పోలీసులు రేడ్ చేసి ఆయన అరెస్ట్ చేసి తీసుకెళ్లారు.
సరే అయితే బ్యాడ్ లక్, పెట్టేస్తున్నాను.
ఎవరు?
Wrong number madam.
Wrong నంబరా? మరి ఎంతసేపు మాట్లాడావు?
50s 4 section sir.
50s 4 sections.
Sir, సార్
ఏమిటది? జోషి గారు సార్, ఇవి కొంచెం జాగ్రత్తగా లోపల పెట్టండి. అలాగే.
త్వరగా రండి సార్.
ఏమా అంతగా అరిచావు? ఏం జరిగింది?
ఈ అన్నవరం గారు నా వీపు మీద గోకారు సార్.
అయ్యో సార్, నేను వీపు మీద ఎందుకు గోకుతాను సార్?
ఏమయ్యా?
వీపు మీద పురుగు వాళ్తే దులిపాను అంతే.
ఏమైనా ఒక చోట పనిచేసేవాళ్ళం అన్నా చెల్లెళ్ళే మెలగారన్నవరం.
సార్, నేను అందరినీ సోదర భావంతో చూస్తాను సార్. ఏమిటో చవితి నాడు చంద్రుని చూచానట్టుంది, అన్ని నీలా పందలు వచ్చి పడుతున్నాయి. ఏమిటో అందరికీ అందరికీ నేనంటే బ్యాంకులో అలసైపోయింది.
ఏమండి జోషి గారు, అన్ని సరిగ్గా చూసి లోపల పెట్టారా?
అన్ని లోపల పెట్టి తాళం వేశాను సార్. ఇవిగో కీస్.
పెద్దమ్మ ఆగలద్దు, పైత్యం తగ్గుతుంది. కలుపులో గ్యాస్ వల్ల భర్త, ఎత్తి మీద చుందు వల్ల భర్త, ఈ ఉభయ భర్తలు దుర్యోధనులు కూడా వద్దురా దేవుడా.
పాపం మా రవళి పీకలోతు ఊబిలో దిగబడిపోయింది.
రవళ, ఏం జరిగింది?
ఎవరితోనూ చెప్పకండి. దాని దగ్గర నుంచి బ్యాంక్ డబ్బు ₹1,00,000 ఎవడో దొంగ వెధవ పట్టుకుపోయాడు. 3 రోజుల నుంచి ఎలాగో నెట్టుకొస్తోంది. ఇవాళ బయటపడక తప్పదనిపిస్తోంది.
సారీ.
సార్, ఒకసారి బయటికి వెళ్ళొస్తాను.
సరే, వచ్చేటప్పుడు నాకు సిగరెట్ ప్యాకెట్ తీసుకురా. అమ్మో, నా పర్స్ ఏది?